It's great, ఎందుకంటే you know that prelims అనేటువంటిది రెండుసారి కన్సిక్యూటివ్గా పాస్ కావడం అనేటువంటిది, క్వాలిఫై కావడం అనేటిది యూపీఎస్సీలో it's not simple thing. And also group వన్లో ఒక టాపర్గా నిలవడం అనేటువంటిది it's not so simple thing. And most of the time ఏంటంటే యూపీఎస్సీ మీరు ప్రిపేర్ అయ్యారు, almost seventy to eighty percent syllabus అనేటువంటిది you can relate it to U P S C. And state సిలబస్కి సంబంధించి స్పెసిఫిక్గా మీరు ఎక్స్ట్రా ప్రిపరేషన్ అనేటువంటిది ఎలా ప్లాన్ చేసుకుంటూ వచ్చారండి? Be it geography, history and Telangana movement especially, it's completely new dimension subject.
Yes yes
వీటిని ఎలా ప్రిపేర్ అవుతూ వచ్చేవాళ్ళు?
sir sir actually మీరు చెప్పినట్టు almost seventy to eighty percent U P S C syllabus and group one సిలబస్కి overlap ఉంటుంది. ఈ సిలబస్కి నేను యూపీఎస్సీకి చేసుకున్న నోట్స్ are యూపీఎస్సీకి ఫాలో అయిన ప్రిన్సిపల్సే ఇక్కడ కూడా ఫాలో అయ్యాను. బట్ మన తెలంగాణకి సంబంధించిన తెలంగాణ హిస్టరీ, జాగ్రఫీ వీటికి కొంచెం సపరేట్ స్ట్రాటజీ అయితే ఫాలో అయ్యాను. తెలంగాణ మూమెంట్కి పర్టికులర్గా శివాజీ గారు ఆథర్ చేసిన ఒక బుక్ అది ఫాలో అయ్యాను. అండ్ తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్కి తెలుగు అకాడమీ వాళ్ళది intermediate second year history book follow అయ్యాను. And geography and Telangana economy వీటికి మాత్రం కంప్లీట్గా గూగుల్ మీద ఇంకా చాట్ జీపీటీ మీద డిపెండ్ అయ్యాను. అండ్ మన government websites like Telangana electricity website and agriculture website వాటి నుంచి కూడా కొన్ని డేటా పాయింట్స్ తీసుకునేవాడిని. And Telangana socio economic outlook అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ వస్తుంది. ఈ డాక్యుమెంట్ కూడా స్పెసిఫిక్గా స్టాటిస్టిక్స్ కోసం చాలా హెల్ప్ అయింది.